Hi hello friends, welcome to Naa Cricket. నేను Harsha. Sanju Samson, Jadeja, R R and Chennai Super Kings ఫ్యాన్స్ని ఈరోజు ఆడుకుంటున్నారు, ఒక ఆట ఆడుకుంటున్నారని చెప్పొచ్చు. పొద్దున్న లేవగానే నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తే వీళ్ళ పోస్టులే కనిపించినాయి. అదేంటిదో చెప్తాను. ఏంటంటే ఈరోజు సంజు శాంసన్ బర్త్డే. బర్త్డేకి CSK వాళ్ళు Chennai Super Kings official page, ఇది ఫ్యాన్ పేజ్ కూడా కాదు, అఫీషియల్ పేజ్లో సంజు శాంసన్కి హ్యాపీ బర్త్డే పోస్ట్ పెట్టినారు. నేను అనిపించింది, అరే రూమర్స్ వస్తున్నాయి, ఆల్రెడీ మనందరికీ తెలుసు ట్రేడ్ అవుతున్నారు, సంజు శాంసన్ CSK వస్తాడని, జడేజా అటు వెళ్తాడని రూమర్స్ వస్తున్నాయి. క్రిక్ బజ్ నుంచి కూడా, అంటే అఫీషియల్ క్రిక్ బజ్ పేజ్లో కూడా రాసినారు. బట్ నేనైతే వీడియో చేయలేదు, ఎందుకంటే అఫీషియల్ కన్ఫర్మేషన్ లేనిది మనం రాసే దానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉండదు. మన ఛానల్లో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే, అంటే ప్రాపర్గా ఉంటేనే నేను చేస్తాను. నాకు తెలుసు వ్యూస్ వస్తాయి, అలాంటి వీడియోస్కి చాలా వ్యూస్ వస్తాయని తెలిసినా కూడా మంచి కంటెంట్ ఇవ్వాలి అండ్ ఆల్సో కరెక్ట్ న్యూస్ ఇవ్వాలని నేనైతే అనుకుంటున్నాను. సో చూస్తే ఈరోజు Chennai Super Kings పెట్టడంతో నాకు అర్థం, అంటే కొంచెం రియల్ క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకంటే ట్రేడ్ నడుస్తుంది, ఇట్లాంటి రూమర్స్ వస్తున్నప్పుడు Chennai Super Kings వేయడం ఆశ్చర్యకరంగా అనిపించింది. అదొకటి. RR కూడా హ్యాపీ బర్త్డే సంజు శాంసన్ అని పోస్ట్ చేసినారు. దాని కింద Ravindra Jadeja కామెంట్ పెట్టిండు హ్యాపీ బర్త్డే అని. ఇది ఇంకా వేరే లెవెల్ అన్నట్టు. సో ఒక ఆట ఆడుకుంటున్నారని చెప్పొచ్చు, వెళ్తున్నారా లేరా అని ఒకటి కన్ఫ్యూజన్ అయితే నడుస్తుంది. ఒక అంటే ఇది బయటనా లేకపోతే రియల్గా ట్రేడ్ అవుతుందా అంటే నా అనాలిసిస్ కూడా చెప్తాను. అంతకంటే ముందు ఒక ఫ్యాన్గా నా రియాక్షన్ చెప్తాను. ఫస్ట్ యాజ్ ఎ ఫ్యాన్గా, ఒక RR ఫ్యాన్గా నా రియాక్షన్ ఏంటంటే, చూడండి సంజు శాంసన్కి ఒక బ్రాండ్ వాల్యూ ఉంది, ఖచ్చితంగా RR ఫీల్ అవుతుంది సంజు శాంసన్ వెళ్ళిపోవడంతో. జడేజా రావడంతో RR ఫ్యాన్స్ హ్యాపీ అవుతారా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సే ఉందని చెప్పొచ్చు. బట్ CSK ఫ్యాన్స్ నుంచి చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సంజు శాంసన్ని welcome చేస్తారు, ఖచ్చితంగా పాజిటివ్గా తీసుకుంటారు. అండ్ జడేజా వెళ్ళిపోవడానికి కూడా CSK ఫ్యాన్స్ హర్ట్ అవుతారు. బట్ ఇది వచ్చేసి ఫ్యాన్స్ వరకు. బట్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఆలోచిస్తుంది అన్న దానికి వచ్చినప్పుడు కొద్దిగా ఈ ట్రేడ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉన్నవి అనే అనిపిస్తుంది. ఎందుకంటే చెప్తాను చూడండి, RR కి సంజు శాంసన్ ఏం యాడ్ చేసిండు ఇన్ని సంవత్సరాల నుంచి అంటే ట్రోఫీస్ కానీ లేకపోతే సెమీఫైనల్స్, ఫైనల్స్ చూసుకుంటే సంజు యాజ్ ఏ కెప్టెన్గా మనకు చూసుకుంటే RR కి అంత చేసింది ఏమీ లేదు అనే విధంగానే ఉంది. అఫ్కోర్స్ బ్రాండ్ వాల్యూ ఉంది, మంచి బ్యాట్స్మెన్, అద్భుతంగా ఆడతాడు, వికెట్ కీపింగ్ చేస్తాడు, ఇవన్నీ ఓకేనా సరే RR కి ట్రోఫీ తేవడంలో ఫెయిల్ అయ్యాడనే చెప్పొచ్చు.
సో లాస్ట్ ఇయర్ కూడా రియాన్ పరాగ్ని తీసుకొస్తారు వాళ్ళు కెప్టెన్గా, సంజుని కొన్ని మ్యాచ్లు కూర్చోబెడతారు, ఇంజురీ అయిందంటారు, అది ఏం ఇంజురీ అని మనకు అందరికి తెలియదు. లాస్ట్ టూ సీజన్స్ అదే జరిగింది. మీరు చూడండి, మధ్యలో సంజు శాంసన్కి కెప్టెన్సీ పోతుంది, అంటే కెప్టెన్సీ అంటే పక్కన కూర్చోబెట్టి రియాన్ పరాగ్ని ఆడిపిస్తారు యాజ్ ఎ కెప్టెన్గా. చూసుకుంటే సూర్యవంశీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేస్తారు, సంజు చేస్తుంటే సంజుని పుష్ డౌన్ చేస్తారు. సో ఇవన్నీ కూడా డిస్టర్బెన్స్లు జరిగినట్టే కనిపిస్తూ ఉంది. నాకు తెలిసి RR లో కొంచెం మనకి సంజుకి అండ్ Rajasthan Royals కి కొంచెం డిఫరెన్స్ ఉందనే నాకైతే అర్థమవుతుంది. ఇటువైపు వస్తాం, ఇప్పుడు CSK కి ఒక కెప్టెన్ అయితే ఖచ్చితంగా అవసరం అని చెప్పొచ్చు. వికెట్ కీపర్ ఉంటే ఇంకా బెటర్ అని ఆలోచనలో ఉంది. ఒక బ్రాండ్ వాల్యూని కూడా చేయాలనుకుంటున్నారు. So at that time Sanju Samson వస్తే CSK కి ఇంకా పాజిటివ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ తనకు ఒక బ్రాండ్ వాల్యూ ఉంది, వికెట్ కీపర్గా మంచిగా రిప్లేస్ చేయగలడు, కొన్ని ఇయర్స్ ఆడగల ప్లేయర్ ఎవరంటే సంజు శాంసన్ అని చెప్పొచ్చు. మీరు అనుకోవచ్చు రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు కదా అంటే మాత్రం మీరు చూడండి, లాస్ట్ సీజన్ CSK తోటి కూడా ఇదే ప్రాబ్లం, తన్ని కూడా కూర్చోబెట్టున్నారు, ధోనీని మళ్ళీ కెప్టెన్ చేసినారు. ఇంతకుముందు రవీంద్ర జడేజాని చేసిలో, తర్వాత చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ లాస్ట్ సీజన్ అదే అయింది. సో బట్ ఇంజూరీ అయినా సరే తను మళ్ళీ డకౌట్లోనే కనబడతాడు, ప్రాక్టీస్ చేస్తూ కనిపిస్తాడు, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటాడు, కంటిన్యూస్గా ఇంజూరీస్ అయితేనే ఉంటాయి. కెప్టెన్గా కూడా నాకు తెలిసి CSK అంత హ్యాపీగా లేదనిపిస్తుంది. ఇంజూరీ అయిందని కూర్చోబెడతారు, బట్ ప్రెషర్ అనేది చాలా చాలా ఎక్కువ నడుస్తుంది అనుకుంటా. సో CSK కూడా ఒక కెప్టెన్ మెటీరియల్ చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ వికెట్ కీపర్ కావాలి కదా, సో ఒక బ్రాండ్ వాల్యూ ఖచ్చితంగా సంజు శాంసన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఓనర్స్ వైపు నుంచి చూసుకున్నా సరే అదే, ఎందుకంటే CSK నాకు తెలిసి ఈ సీజన్ ఒకవేళ ఆర్ అశ్విన్ ఆల్రెడీ వెళ్ళిపోతున్నాడు, జడేజాను కూడా పంపించేస్తున్నారు అన్నప్పుడు అండ్ సంజు శాంసన్ని తీసుకొస్తున్నప్పుడు కొన్ని ఇలాంటి చేంజెస్. ఇప్పుడు సంజు శాంసన్ బౌన్స్ని బౌన్స్ ఉన్న పిచ్ మీద మంచి బ్యాటింగ్ చేస్తాడు, మనందరికీ కూడా తెలుసు, బౌన్స్ని ఎంజాయ్ చేస్తాడు. ఇప్పుడు జడేజాని పంపిస్తున్నారంటే ఆల్రెడీ అశ్విన్ కూడా వెళ్ళిపోయినాడు ఈ సీజన్ నుంచి, జడేజాని కూడా పోతా అంటే స్పిన్నర్లు ఎవరు ఉన్నారు, నూరు ఒకడే ఉన్నాడు. బట్ ఇప్పుడు చూసుకుంటే స్పిన్నర్లు లేరు అండ్ సంజుకి బౌన్స్ సిస్టమ్ అంటే నాకు తెలిసి చెన్నై పిచ్లని రిలే చేసి ఒక మంచి బ్యాటింగ్ పిచ్లు క్రియేట్ చేసే అవకాశాలు చాలా చాలా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ ట్రేడ్ నడిస్తే మాత్రం CSK చెన్నైలో కూడా మంచి రన్స్, ఇంతకుముందు బ్యాలెన్స్డ్ పిచ్లు ఉంటాయి మనకి చెన్నైలో చూసుకుంటే కొన్నిసార్లు టఫ్ మ్యాచ్లు అయితే డ్యూ వచ్చినప్పుడు కొంచెం చేజ్ డౌన్ అవ్వడం, హై రన్స్ కొట్టడం, చేజింగ్ చాలా కష్టంగా ఉండేది చెన్నైలో. బట్ ఈ ట్రేడ్ కనుక అయితే మాత్రం చెన్నైలో ఒక మంచి బ్యాటింగ్ సర్ఫేస్లు చూడబోతున్నాం. స్పిన్నర్ల నుంచి తక్కువ ఓవర్స్ కనిపిస్తే ఒక మంచి బ్యాటిల్ అయితే ఉండబోతుంది బ్యాట్ అండ్ బాల్కి. సో ట్రేడ్ జరిగే అవకాశాలు హండ్రెడ్కి పెరిగిపోయినాయి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ పోస్టులు చూడండి, అరే ఏంట్రా మీరు ఆడుకుంటున్నారు అనిపిస్తుంది నాకైతే. అండ్ నవంబర్ ఫిఫ్టీన్త్కి మనకి ఈ మంత్లోనే ఫైనల్ చేయాలి. ఫోర్టీన్త్ ఆర్ ఫిఫ్టీన్త్ రోజు ఫైనల్ చేసేయాలి. ఇంకా చాలా తక్కువ రోజుల్లోనే రిలీజ్ చేసే అవకాశం ఉంది కొంతమంది ప్లేయర్స్ని. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను. అండ్ ఫ్యాన్స్ నుంచి నాకు చూసుకుంటే నెగిటివ్ అనిపించేది ఏంటంటే CSK ఫ్యాన్స్ జడేజాను వదలడానికి అంత యాక్సెప్టబుల్గా లేరని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఇయర్స్గా చెన్నైకి ఆడిన ప్లేయర్ కాబట్టి తను వెళ్ళడం కొంచెం ఏంటంటే డైజెస్ట్ చేసుకునే విషయం అని చెప్పుకోవచ్చు. చెన్నై ఫ్యాన్స్ రియాక్షన్ కూడా we want Sanju అంటున్నారు, but at that same time ఇక్కడ చూసుకుంటే మేమైతే జడేజాను వదలలేము అన్నట్టు నడుస్తుంది. అండ్ ఆల్సో RR కూడా Sam Curran గురించి కూడా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఈ ట్రేడ్ ఒక సక్సెస్ అయితే మాత్రం Sam Curran కూడా మాకు ఇవ్వండి అన్నట్టు నడుస్తుంది. ఒక ఫాస్ట్ బౌలర్ ఆల్రౌండర్ వాళ్ళకి కావాలి ఖచ్చితంగా. RR అయితే చూస్తుంది చాలా సీజన్స్ నుంచి వాళ్ళకి మిడిల్ ఆర్డర్లో ఒక ఆల్రౌండర్, ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ కొరత అయితే ఉంది వాళ్ళకి RR కి. సో వాళ్ళు కావాలని అడుగుతున్నారు, ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి ఈ ట్రేడ్కి. బట్ సంజు తోటి మేము ట్రేడ్ చేసి జడేజా ప్లస్ Sam Curran ఇస్తారా అని చూసుకోవాలి. బట్ CSK కెప్టెన్గా చూస్తే మాత్రం ఈ ట్రేడ్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సంజుని మేము కెప్టెన్గా ఆడిస్తాము అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంజు శాంసన్ CSK కి వస్తాడు. అప్పుడు జడేజా కూడా RR కి వెళ్ళే అవకాశం ఉంది. జడేజా ఎందుకు వెళ్తాడు అంటే మాత్రం తన age factor thirty eight years, ఇంకెన్ని ఇయర్స్ ఆడుతాడో మనకు తెలియదు. మంచి ఫిల్టర్ ఇవన్నీ కూడా ఓకే. బట్ వాళ్ళకు మనకు చూసుకుంటే RR కూడా ఒక మంచి బౌలింగ్ ఆల్రౌండర్, లెఫ్ట్ ఆర్మ్ వేస్తాడు, మంచి ఆల్రౌండర్ బ్యాటింగ్ చేయగలడు. మేము మా దగ్గరనే స్టార్ట్ అయ్యిండు, RR లోనే స్టార్ట్ అయ్యిండు, తన కేపబిలిటీస్ మాకు తెలుసు. సో మిడిల్ ఆర్డర్లో మాకు ఇట్లాంటి ఒక ఆల్రౌండర్ కావాలని వాళ్ళు కూడా చూస్తున్నారు. కాబట్టి సంజుని మేము ఆల్రెడీ కెప్టెన్గా ఆడినా సరే కొన్ని మ్యాచ్లు కూర్చోబెట్టినాం ఇంజురీ అని చెప్పి అని ఒక అంటే డైరెక్ట్ చెప్పరు వాళ్ళు, ఇంజురీ వల్ల కూర్చోబెట్టినాం అని చెప్తూ ఉంటారు. సో మేబీ అదే రీజన్ అయితే మాత్రం వాళ్ళు కూడా సంజుని వదులుకోవడానికి వాళ్ళు రెడీగా ఉన్న ఉన్నారని నాకైతే అనిపిస్తుంది. సో అప్పుడు జడేజా వచ్చే అవకాశాలు సర్టెన్ అయిపోతాయి కదా. ఇటు CSK కి లాభమే, RR కి లాభమే, మేనేజ్మెంట్కి లాభమే. బట్ లాస్ట్లో బలయ్యేది ఫ్యాన్స్ మాత్రమే. మనకు ప్లేయర్ వస్తున్నాడు అంటే హ్యాపీగా ఉంటుంది, కానీ ప్లేయర్ని వదిలేస్తా అంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఎస్ఆర్హెచ్ విషయంలో కూడా అదే, ఆ క్లాసెన్ని నాకు తెలిసినంత వరకు అయితే రిలీజ్ చేసి మళ్ళీ బైబ్యాక్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది మనం వీడియో కూడా చేసాం. Maximum ninety nine percent nine ninety nine point nine percent అయితే రిలీజ్ చేయబోతున్నారు అనేది ఉంది. బైబ్యాక్ మనం చెప్పలేము, ఆక్షన్ టైంలో ఏదైనా జరగవచ్చు. ఎస్ఆర్హెచ్ వేరే ప్లేయర్స్ గురించి కూడా వెళ్ళొచ్చు. సో ఎందుకు ఏంటిది అనేది ఇక్కడ వీడియో పెడతాను చూడండి, వీడియోలో కనిపిస్తుంది. అండ్ నా వీడియో ఇక్కడ వరకు చూస్తే అంతో ఇంతో మీకు నచ్చింది కాబట్టి ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఉన్నారనే ధైర్యంతో నేను అంటే క్రికెట్ అభిమానులు ఉన్నారనే ధైర్యంతో వికెట్ అంటే వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ నాకు కావాలి. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కూడా ఉంటుంది చూడండి. Thank you.